పెడతానంటే నేను ఇది కుందేలు తలకాయ, ఇది అనేది దాని చెవులు ఇట్లానే పోతుంది కాబట్టి మనకు తగలొద్దు.
చెవులు అనమాట. ఆహా.
ఏమాత్రం చెవి తగిలినా అది పక్క తప్పుకునే అవకాశం అయితే ఉంది. ఇట్లా అయితే మనకి ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ కన్నులు అనేది ఎలా బిగిస్తారు అనేది కూడా చూపిస్తాను చూడండి మా బావ. ఫ్రెండ్స్ చూసారు కదా మన కుందేలు బంతి అనేది ఎలా రెడీ అయిందో. బంతి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే నీట్గా అయితే చేదేసుకుందాము.
ఇట్లా చేసేటప్పుడు కూడా మనం లాస్ట్ మూమెంట్లో చెట్టుకి కడతాం కాబట్టి మనం ఇట్లా
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ అయితే కుందేలు ఉచ్చులు ఎలా తయారు చేయాలో అనేది చాలా మంది అయితే నాకు కామెంట్ చేస్తూనే ఉన్నారు. నేను ఆ వీడియో అయితే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందుకనైతే మా బావ అయితే ఊరి నుంచి అయితే వచ్చాడు. స్వయంగా కుందేలు ఉచ్చులు అయితే కట్టడానికి అయితే ఊరి నుంచి అయితే వచ్చాడు. అది ఎలా కడతాడు ఏందనేది కూడా చూపిస్తాను. ఆ వైర్ కూడా ఏం వైర్ అనుకుంటున్నారా? అదైతే స్టీల్ వైర్ ఫ్రెండ్స్. బావ అది కన్నులు ఎంత సైజు పెట్టాలి ఏందనేది వివరంగా చెప్పి మన వాళ్ళకి. వీడియోలోకి వెళ్ళే ముందు కదా మన ఛానల్ అయితే ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరిదా చూసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దగ్గరికి వెళ్ళి కూడా చూద్దాం మనం అన్నీ.
ఇదిగో ఇట్లా చూసుకోవాలి.
అంటే ఎంత మామూలుగా
ఇట్లా ఉంది కాబట్టి మనకి మూరదిగో ఇట్లా పెట్టుకోవాలి.
మూర మూర
కరెక్ట్గా ఇట్లా మూర పెట్టుకొని ఇట్లా చూసుకోవాలి. ఎక్స్ట్రా ఇట్లా 2 ఇంచులు పెట్టుకోవాలి.
2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని మూర.
అప్పుడు ఇట్లా నీట్గా అనుకొని ఇట్లా చూసుకోవాలి. అయితే ఈ బెత్తడి తగలొద్దు, తగలకుండా మనం ఇట్లా జరుపుకోవాలి కొంచెం.
అంటే బెత్తుడు చూసుకోవాలా? ఆహా.
ఇట్లా జరుపుకుంటే
అంటే ఒక రింగు బెత్తులు వచ్చేటట్లు చూసుకోవాలా?
ఇట్లా ఈ చేయి అనేది ఇట్లా పెట్టినప్పుడు తగలకుండా పోవాలి. అది అయితే సరిపోద్ది. కొన్ని
ఆహా, ఆ టైపులో చూసుకోవాలన్నమాట.
ఎందుకు పెడతానంటే నేను ఇది కుందేలు తలకాయ, ఇది అనేది దాని చెవులు ఇట్లానే పోతుంది కాబట్టి మనకు తగలొద్దు.
చెవులు అనమాట. ఆహా.
ఏమాత్రం చెవి తగిలినా అది పక్క తప్పుకునే అవకాశం అయితే ఉంది. ఇట్లా అయితే మనకి ఈజీగా వెళ్ళిపోతుంది.
ఓకే, ఇప్పుడు అది కన్ను.
ఇది పర్ఫెక్ట్. మనకి ఇట్లా మనం కొలికి వేసుకునేదానికి కానీ ఇక్కడ పైన దాన్ని తిగ్గట్టుకునేదానికి కానీ ఇటు 2 ఇంచులు అటు 2 ఇంచులు ఎక్కువ పెట్టుకోవాలి.
ఓకే.
అప్పుడైతే మనకి కన్ను అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇదిగో 2 ఇంచులు పెట్టాను చూసుకో. ఆడ కటింగ్ చేసేసినాం, ఓకేనా.
ఇప్పుడు ఆ టైపులో అన్నీ కట్ చేసుకోవాలా?
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఆ కన్ను సరిపోద్ది కాబట్టి ఇది కొలత ప్రకారం కట్ చేసుకోవాలి. ఇదే కొలత ప్రకారం కట్ చేసుకోవాలి.
అట్లా కట్ చేసుకోవాలన్నమాట అన్నీ.
ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. మనకు సరిపోయే కాడికి సరిపోతాయి అనుకున్నప్పుడు అన్నీ ఇట్లా చక్కగా చేసేసుకోవాలి. చక్కగా చేసేసుకొని ఇట్లా పక్క పెట్టేసుకుంటే ఇప్పుడు మనం అయితే దీంట్లో ప్రస్తుతానికైతే 13 కట్ చేసింది. అప్పుడు ఇట్లాంటిగా పుల్ల ఉంటుంది, అదే ఎదురు బొంగు అనే చెట్టు ఉంటుంది కదా, మనకి వీలు గట్టిగా ఉంటుంది.
ఎదురు బొంగు పుల్ల అయితే బాగా వస్తుంది అనమాట.
సైజు బట్టి అంటే మనకి సైజు ఇది ఇంతకన్నా ఎక్కువ పెట్టుకోవద్దు.
ఆ సైజే సరిపోద్ది.
ఇంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే మనకి ఏంటంటే అది పడ్డా కానీ మళ్ళీ ఊడొచ్చే అవకాశం అయితే ఉంది. అందుకని మనం ఈ సైజే పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా ఉంది కదా ఈ పుల్ల, ఈ పుల్ల ఇట్లా అనేసి ఒకసారి ఇట్లా కొలుకు వేసేసుకుంటే అయిపోతుంది ఈజీగా. మనకి ఇట్లా గిచ్చుకునే అవకాశం అయితే ఉన్నది. కానీ అప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా కటింగ్ పేరు వేసేసి ఈ పుల్లని వరకు తిప్పాలి, కటింగ్ పేరు తిప్పొద్దు.
పుల్లవారికి
పుల్లని తిప్పేస్తే ఈజీగా అయిపోతుంది.
అంటే అట్ట వస్తుంది అనమాట కన్ను.
అప్పుడు మనం మళ్ళీ అట్లా తీసేసుకుంటే కొలుకు ఇట్లా వస్తుంది.
అది చెప్పి కొన్ను
ఇందులో
ఉన్నట్టు అట్ట వస్తుంది అనమాట.
ఇట్లా అయితే వస్తుంది. మనం ఏం చేయాలంటే ఇప్పుడు దీన్ని ఇట్లా దీనిలో తొడిగేసుకోవాలి. మనం ఇందాక అన్నావు కదా కన్ను ఎంత సైజు పెడితే బాగుంటుంది అని.
అవునవునులే, ఇట్లా వస్తుంది అన్నమాట సైజులా కన్ను.
మీకు సైజు తగ్గించుకోవాలన్నా తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలన్నా పెంచుకోవచ్చు. మిగతా
అంటే కరెక్ట్ సైజ్ ఏది? నువ్వు బొట్టన ఇటు చూపి, ఇప్పుడు చూపి, దాంట్లో చూపి కరెక్ట్.
ఇదిగో ఇది కరెక్ట్ సైజు.
అదే కరెక్ట్ సైజు.
నేనైతే ప్రస్తుతానికైతే ఈ సైజే పెడతాను. ఇదైతే ఏం అవకాశం లేదు కదా, తగిలే అవకాశం లేదు. చూసుకోండి ఒకసారి కావాలంటే, తగిలే అవకాశం అయితే లేదు.
అవునవును అవునవును కనిపిస్తుందిలే.
మనకు నీట్గా రావాలంటే ఇది ఇట్లా అంటే రాదు, అది మనం ఇట్లా ఒత్తుకోవాలి నీట్గా.
అవునవును.
ఎందువల్ల అంటే ఇది స్టీల్ వైరు,
ఈ వైర్లలో కూడా రకాలు ఉంటాయి.
చాలా రకాలు ఉంటాయి ఇట్లా.
ఆహా.
మనం ఎట్లా అంటే అది మనకి మనం చెప్పినట్టు ఏంది అది, అది చెప్పినట్టు మనమేనా వస్తుంది. ఇట్లా ఒత్తుకుంటే మనకి నీట్గా వస్తుంది కన్ను. ఓకేనా?
ఓకే.
ఎంత బాగా వచ్చింది చూడు,
అది ఇట్లా వస్తుంది అనమాట కన్ను.
ఇట్లా వస్తుంది. అప్పుడు మనం నేను చెప్పే కన్ను ఇది, మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు.
అవును.
ఎక్కువ పెట్టుకుంటే మనకి ఎందుకంటే అది జంపింగ్ ఎక్కువ వేస్తుంది, అందువల్ల తప్పించుకునే అవకాశం ఉంటుంది. అంతే పెట్టుకోవాలి, సరిపోద్ది.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ కన్నులు అనేది ఎలా బిగిస్తారు అనేది కూడా చూపిస్తారు చూడండి మా బావ.
ఇలా శుభ్రంగా నీట్గా చేసుకోవాలి. కొలుకులో తీసేసుకొని చూసుకొని ఇలా కింద పెట్టుకోవాలి సమానంగా.
కొన్న సైజ్ చూసుకోవాలన్నమాట.
సైజు చూసుకొని ఇట్లా పక్కన కట్టేసుకోవాలి. ఇలా ఎక్కువ అనేది మనకి ఇక్కడ ఎక్కువ కట్టుకోవాలి,
అక్కడ ఎక్కువ.
ఎక్కువ కట్టుకోవాలి. అవసరమైతే మనకు కన్నే తగ్గించుకోవాలి,
అంతేగాని ఆడ మసానికి.
మొత్తానికి అయితే ఎక్కువ కట్టుకోవాలి. మనం ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ పైన ఉండే వైరు ఇట్లాంటి కాదు, వేరే ఇదే వైరు కొంచెం సైజు ఎక్కువ ఉంటుంది, అది తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది.
అవునవునులే.
ఇట్లా కట్టంత అవసరం లేదు, ఒక దగ్గరే కూర్చొని కట్టుకోవచ్చు మంచిగా. అప్పుడు జరుపుకోవచ్చు ఎంత కావాలంటే అంత.
మనం కట్టేటప్పుడు కూడా ఇట్లా పెట్టుకోవాలి.
నీట్గా చూసుకోవాలి మనం పెట్టుకొని.
ఇట్లా పెట్టుకోబట్టి అది గాలి దూరినా కానీ ఏం తగిలినా కానీ ఇట్లా ఉంటుంది, మంచిగా ఉంటుంది. మనం ఇట్లా చంద్రకంగా పెట్టేసామనుకో, ఇదో ఇట్లా ఒకటి వెనక్కి ఒకటి ముందుకి ఇట్లా పెట్టేసామనుకో ఈ రకంగా, అది అనేది ఇట్లా దూరి వెళ్ళిపోతుంది, సైడ్ నుంచి వెళ్ళిపోతుంది.
సైడ్ నుంచి అయినా వెళ్ళిపోవచ్చు అనమాట.
మనం కట్టేటప్పుడు ఇట్లా ఇట్లా చేసేసుకోవాలి నీట్గా.
కట్టేటప్పుడే ఏదైనా నీట్గా రావాలా.
ఇట్లా పెట్టుకున్నాం అనుకో, దానికి దీంట్లో దూరిపోయే అవకాశం అయితే లేదు, సింపుల్గా పడిపోతుంది.
ఇంకొక కన్ను కూడా కట్టు.
చూస్తున్నారు కదా, ఇట్లా ఉంది కదా ఈ కొలకం. ఈ కొలకం నుంచి ఈ దూచేయాలి. ఇట్లా దూచేసుకొని ఇట్లా అనుకోవాలి నీట్గా. నీట్గా అనుకొని
ఈ తాప వీడియోలో ఎలా ఈ బంతిని ఎలా కడతామని చూపించాలి మనం కుందేలుకి.
అక్కడ అడవి మనకి ఎక్కడ కుందేలకి ఎక్కడ పెడతానో ఎట్లా పెడతానో అన్నీ చూపెడతాను. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి ఎంత సైజులో కావాలో ఇట్లా అందాజుగా కొందరు ఏం చేస్తారంటే కలిపి వేసుకుంటారు. మనకి ఏం కావాలంటే లెక్క పెట్టుకోవాలి. వీటిని 12, 15, మ్యాక్సిమం 20 దాకా వేసుకోవచ్చు. నీకు సైజు బట్టి కంతలు పెట్టి వేసుకోవచ్చు. పొలం మీద ఉంటాయి కదా కంతలు బట్టి వేసుకోవాలి.
అవునవును. ఇప్పుడు ఏంటంటే మనం పెద్ద బంతి కడుతున్నాం.
ప్రజెంట్ మనం అయితే చూసుకో అన్ని లెక్క చూడు ఎన్ని ఉన్నాయో.
ఉంటాయి ఒక దాదాపు ఒక 13 మనం కట్ చేసింది ఇప్పటికి.
13 కట్ చేసాము. మనకి 13 అయితే అంచనా వేసుకున్నాము. మనకు అప్పటికి మొత్తం 15 పడుతుంది ఖచ్చితంగా. దీనికి 15 అయితే ఈజీగా పడతాయి.
15 కన్నులు బంతి ఇది.
15 కన్ను ఖచ్చితంగా ఇంత అయితే వస్తుంది. పెద్ద కంతలు కూడా కట్టుకోవచ్చు.
చూసారుగా ఫ్రెండ్స్, బంతి అయితే మొత్తానికైతే ఫుల్గా కంప్లీట్ అయితే చేసేసాము. బంతి కూడా ఏ విధంగా కట్టాము ఏందని స్టెప్ బై స్టెప్ అయితే మీకు అయితే చూపించాను కదా. ఫ్రెండ్స్ చూసారు కదా మన కుందేలు బంతి అనేది ఎలా రెడీ అయిందో. బంతి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని అయితే నీట్గా అయితే చేదేసుకుందాము.
ఇట్లా చేసేటప్పుడు కూడా మనం లాస్ట్ మూమెంట్లో చెట్టుకి కడతాం కాబట్టి మనం ఇట్లా చెట్టుకుంటుంది కదా మన కట్టిన చెట్టుకి ఇట్లా అనుకోవాలి నీట్గా.
అటు అనుకుంటే సగంగా వచ్చేస్తుంది.
అప్పుడు ఏంటంటే మనకి తెగేదానికి అవకాశం లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఎందుకు దిగుతుంది అంటే ఇది మనం మెలికేసి మెలికేసి తెగే అవకాశం అయితే ఉంటుంది.
అవునవునులే.
ఈ పై ఉగ్ర అనేది కన్ను లెవెలే రావాలి, అప్పుడైతే మనకి నీట్గా ఉంటుంది.
అంటే చుట్టేది కూడా మనం చూసుకొని నీట్గా చుట్టుకోవాలన్నమాట.
ఈ కన్ను ఆ పై ఉగ్గిరి ఒకే సమానం రావాలి.
రౌండ్గా తిరుక్కుంటూ వెళ్ళిపోవాలి.
ఇట్లా ఎత్తుకుంటే నీట్గా
చూసారా ఫ్రెండ్స్, కుందేలు ఉచ్చులు తయారు చేసే విధానం ఎలా ఉందో. ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కామెంట్ చేయండి. అంటే చాలా మంది కామెంట్ చేశారు అసలు.
ఇలా
చూసారు కదా బంతి కూడా చూడండి ఎలా వచ్చింది, అంత నీట్గా వచ్చిందో. కుందేలకి పిల్లులకు కూడా పడతలా
పడిపోతుంది.
కాదు. చెప్పి బంతి చెప్పి. చూసారు కదా ఫ్రెండ్స్,
ఇలా నీట్గా చేసుకోవాలి మనం. ఎలా అంటే అలా ఎత్తుకుంటే ఇది చండాలంగా వస్తుంది.
చూసారు కదా కుందేలు బంతి ఎలా తయారు చేసాము. ఈ వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మన ఛానల్ ఏమైనా కొత్తగా వస్తున్న సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ Okay bye friends.
Bye bye.